మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలా ఉంటుందంటారు? అసలే మీనరాశి వారు ఏలినాటి శని ప్రభావం ఉందంటున్నారు కదా, మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ ఫిబ్రవరి మాసంలో వీరికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అనేవి వెంటాడుతాయి. మీరు ఇందాక చెప్పినట్లుగా ఏలినాటి శని ప్రభావం వచ్చినప్పటికీ ఆర్థిక పరంగాను ఫైనాన్షియల్గాను కొన్ని ఇష్యూస్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మెయిన్గా మానసికమైనటువంటి దుఃఖాన్ని కలిగిస్తుంటుంది. ఎందుకంటే జన్మరాశిలో ఉన్నటువంటి పాపగ్రహమైనటువంటి శని ఒక టెస్టింగ్ ప్లానెట్ అన్నమాట. అంటే నిజ స్వరూపాన్ని, ప్రజల యొక్క నిజ స్వరూపాన్ని, చుట్టూ ఉండేటువంటి బంధువులు, స్నేహితుల యొక్క నిజ స్వరూపాన్ని కూడా తెలియజేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనిషి కష్టంలో ఉండేటప్పుడే సహాయం అవసరం ఉంటుంది ఎవరికైనా సరే. సుఖాలు అనుభవిస్తున్నప్పుడు ఎవరికి ఏ మనిషికి సహాయం అవసరం లేదు, ఎందుకంటే తను ఎదుగుతూనే ఉంటాడు కాబట్టి. కష్టంలో ఉన్నప్పుడు మనిషికి ఎవరైతే సహాయం చేస్తారో వారే నిజమైనటువంటి స్నేహితులు, బంధువులు కూడా అవుతారు. మనిషికి కష్టాన్ని కలిగించినప్పుడు శని టెస్ట్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి వారి నిజస్వరూపాన్ని చూపిస్తూ ఉంటాడు అన్నమాట. అంటే నీకు ఎప్పుడైతే నీకు దెబ్బ తగులుతుందో అప్పుడు వచ్చేటప్పటికి నీ బంధువులు కట్టుకట్టాలి వచ్చి నీకు ఆ దెబ్బకి. అలా కట్టకట్టకుండా నీ బంధువులు నాకే లేవు డబ్బులు, నేనే దూరంగా జరుగుతాను అన్నప్పుడు వారి నిజమైనటువంటి బంధువులా కాదా, అసలు నిజంగా నీ జీవితంలో ఎవరు బంధువులు ఎవరు బంధువులు కాదు అనేటువంటి నిజమైనటువంటి నిజస్వరూపాన్ని చూపించగలుగుతాడు శని. అందుకని శని యొక్క గొప్పతనం అది. మిగతా ఏ గ్రహాలు టెస్టింగ్ చేయవు, కానీ జీవితంలో ఒకానొక స్థితిలో, అంటే నీకు 40 ఏళ్ల వయసులో, లేకపోతే నువ్వు పుట్టినప్పుడు కానీ, లేకపోతే నువ్వు వృద్ధాప్యంలో కానీ నిజమైనటువంటి టెస్టింగ్ ఇస్తారు. ఆ టెస్టింగ్ని నువ్వు పాస్ అయితే నీ జీవితంలో సాఫల్యాన్ని పొందగలుగుతావు. ఈ పీరియడ్లో, ఈ యొక్క నెలలో, యాక్చువల్గా ఫిబ్రవరి నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం హెల్త్ పరంగా ఇష్యూస్ అనేవి శని ద్వారా కొంచెం ఇష్యూస్ అనేవి ఉంటాయి. అభద్రతా భావం, భయం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది అవుతుందా అవదా, ఉద్యోగం వస్తుందా రాదా, లేదంటే రేపు ఎలా ఉంటుంది, నాకేమన్నా ప్రాబ్లం వస్తుందా, హెల్త్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేటువంటి ఒక ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. మెయిన్గా హెల్త్ పరంగా కూడా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి, కీళ్ళకి బోన్స్ రిలేటెడ్ ఇష్యూస్ అలాంటివి జనరల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. వాటితో పాటు కళ్ళకి రక్త సంబంధితమైనటువంటి బీపీ కానీ ఇలాంటివి వస్తాయి. అది వయసును బట్టి రావచ్చు, వయసు కాకుండా కూడా రావచ్చు. అంటే మంచి వయసులో ఉన్న వాడికి కూడా హెల్త్ పరంగా యాక్సిడెంట్ అయ్యి కూడా కాలు దెబ్బతినొచ్చు అన్నమాట. అంటే బోన్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇప్పుడు టైం బాగుంది యాక్చువల్గా. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇప్పుడు ఎవరైతే కుజుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు అన్నమాట, ఉచ్చస్థానంలో లాభస్థానంలో ఉన్నాడు, యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. మెయిన్గా వచ్చేటప్పటికి భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, ఆ కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో లీగల్ డిస్ప్యూట్స్ ఏవైతే ఉంటాయో అవన్నింటి సాల్వ్ చేసుకోవటానికి ఇది చాలా మంచి పీరియడ్. ఫిబ్రవరిలో చాలా ఇష్యూస్ సాల్వ్ అవుతాయి. అంటే ఎవరికైతే డబ్బులు ఇచ్చారో, డబ్బులు లేకుండా కష్టపడుతున్నారో, బాధపడుతున్నారో, మానసికమైనటువంటి కృంగిపోతున్నారో అలాంటి వాటికి కొన్ని సొల్యూషన్స్ అనేవి చూపించగలుగుతాడు ఈ టైంలో. కుజుడు లాభస్థానంలో యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. అదేవిధంగా భూమిని ఏదో విధంగా అమ్ముకోవాలో లేకుండా ఉంటే భూమిని కొనాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈనాటి శని ప్రభావంలో కూడా భూమి కొనగలుగుతారు. అదేవిధంగా గృహం కొనడం కూడా జరుగుతుంది. కాకపోతే మన జాతకంలో కొంచెం బెటర్ పీరియడ్ అనేది నడుస్తున్నట్లయితే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ ఫిబ్రవరి నెల దానికి సహకారం చేస్తుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి కూడా యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. చేసేటువంటి ఉద్యోగంలో బాగా పనిచేయగలుగుతారు, పూర్తి ఏకాగ్రతతో పనిచేయగలుగుతారు, కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు, ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. 10 మందిలో మీరు చేసినటువంటి మంచి పనికి గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు, మానసికమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతారు. ఇవి మనిషి జీవితంలో, ఈ రాశిలో ఉండేటువంటి వారి జీవితంలో కొంచెం నూతన ఉత్తేజాన్ని ఇవ్వగలుగుతాయి. ఏవైతే ఎక్కువ సంవత్సరాల నుంచి లీగల్ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మ్యారేజ్ కానీ ఇష్యూస్లో కానీ లేకుంటే వీటన్నిటి విషయాల్లో, ఎందుకంటే ఆ మ్యారేజ్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా ఎక్కువ సంవత్సరాలు డ్రాగ్ చేయటం వల్ల వారి జీవితాలు కూడా ఎక్కువగా ప్రభావితానికి లోనవుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ఆ యొక్క డిస్ప్యూట్స్ అన్నిటికీ కూడా మధ్యవర్తి పంచాయతీ ద్వారా కానీ లేకుండా ఉంటే మూడో వ్యక్తి ద్వారా కానీ వాటిని సాల్వ్ చేసుకొని ముందుకి వారి జీవితంలోకి ప్రయాణం చేయగలుగుతారు. ఈ నెల ఓవరాల్గా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. బిజినెస్ చేసేటువంటి వారికి కూడా వ్యాపార పరంగా అనుకూలంగా ఉండటం, సరైనటువంటి సమయంలో జరగాల్సినటువంటి వ్యాపార విషయాలు జరగటం మంచి సమయంగానే చెప్పచ్చు. ఈ నెల ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఓవరాల్గా అనుకూలమైనటువంటి పీరియడ్గానే చెప్పచ్చు.
గురుగారు, ముఖ్యంగా మరి విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, ఎందుకంటే ఫిబ్రవరి మార్చ్ అంటేనే ఎగ్జామ్స్ పీరియడ్. ఎగ్జామ్స్ పీరియడ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి 12th పొజిషన్లో ఈ యొక్క కాలసర్ప దోషం జరుగుతున్నది. దీని యొక్క ప్రభావం ఈ రాశిలో ఉండేటువంటి వారు ఖర్చు పరంగా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి, విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పీరియడ్ ఫిబ్రవరి మంత్ అనేది. ఫిబ్రవరి 13th నుంచి కొంచెం డల్గా ఉంటుంది, కానీ ఓవరాల్గా ఫిబ్రవరి మంత్ అనేది సక్సెస్ పీరియడ్గానే ఉంటుంది. కొన్ని డిస్ట్రాక్షన్స్ అనేవి ఉంటాయి, ఎందుకంటే శని ఉన్నాడు కాబట్టి ఎగ్జామ్స్లో పాస్ అవుతానా లేదా, లేకపోతే ఉంటే ఏదైనా అవుతుందా నాకు అనేటువంటి ఒక ఆలోచన, భయం అనేది ఉంటుంది. కానీ భయాన్ని గెలిచిన తర్వాతే విజయం అనేది సిద్ధిస్తుంది. ఎప్పటికైనా సరే ప్రతి మనిషికి మనకు డైలాగ్ కూడా ఉంటుంది, ఏంటంటే దర్కా ఆగే జీత్ హే అంటారు జనరల్గా హిందీలో అన్నమాట. అంటే భయాన్ని గెలిచినప్పుడే విజయాన్ని పొందగలుగుతారు. ఆ భయాన్ని గెలవలేకపోతే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి గెలవాలంటే. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగినటువంటి వాడు సూర్యభగవానుడు. సూర్యభగవానుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు ప్రతి మనిషి విజయాన్ని సాధించగలుగుతాడు. ఆ విజయాన్ని ఇచ్చేటువంటి ఒక మోటివేషన్ ఇవ్వగలిగినటువంటి ప్లానెట్ ఇక్కడ రవి. ఆ రవి మంచి స్థానంలో ఉన్నాడు, ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. చాలా నెలల తర్వాత ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం మంచి బిగ్ పీరియడ్, గుడ్ పీరియడ్గా కూడా చెప్పచ్చు. ఈ ఫిబ్రవరి మంత్ని కూడా వాళ్ళు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా పొందగలుగుతారు. ప్రమోషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఉన్నతాధికారుల మెప్పు పొందడం కానీ, రావాల్సినటువంటి డబ్బు మెయిన్గా ఎవరైతే ఉన్నతాధికారుల నుంచి ఈ యొక్క కాంట్రాక్టర్స్ కానీ, రియల్టర్స్ కానీ రాకుండా మధ్యలో ఆగిపోయినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బు విషయంలో కూడా ఒక కదలిక రావటం కూడా మంచి పరిణామంగానే చెప్పచ్చు.
గురుగారు, ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు కదా, మరి మీనరాశి వారు దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
మీనరాశి వారికి దూర ప్రాంత ప్రయాణం చేయొచ్చు, కానీ జాగ్రత్తలతో కూడుకున్నటువంటి ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శని కొంచెం టఫెస్ట్ పీరియడ్గానే ఉంది. ఈ టఫెస్ట్ పీరియడ్లో కూడా కొంచెం బెటర్ అడ్వాంటేజ్ లక్ ఫ్యాక్టర్ పొందాలి అంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి జాగ్రత్తలతో తీసుకొని వెళ్తే మంచిది. అంటే సెల్ఫ్ డ్రైవింగ్ సాధ్యమైనంత వరకు మంచి పీరియడ్ కానప్పుడు అవాయిడ్ చేయడం బెటర్. అందరితో కలిసి ప్రయాణం, బస్ కానీ అలాంటి వాటిలో వెళ్ళడం మంచిది.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ మాసం అంతా ఇంకా బాగుండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు?
ఈ మాసంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవడం మంచిది. February 24th వరకు అనుకూలంగా ఉంది. తర్వాత హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం, సింధూరాన్ని సమర్పించాలి. సింధూరాన్ని మనకు హనుమాన్ దేవాలయంలో సమర్పించి ఆ సింధూరాన్ని ప్రసాదంగా తీసుకొని ధరించవచ్చు. అదేవిధంగా సూర్యోపాసన చేసుకోవటం, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, అదేవిధంగా కాపర్ యూటెన్సిల్స్లో వాటర్ తాగటం అనేవి కూడా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య ఒక సయోధ్యలో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా ప్రయత్నం చేయటం అనేది మంచి పరిణామాలు కూడా ఇస్తుంది జీవితంలో.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వస్తి.